ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త వైఎస్ జగన్ కు మరో భారీషాక్, ఇవన్నీ సీజ్, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరింత మందికి రీచ్ అవుతుంది. ఏపీ ప్రభుత్వం మారటంతో ఏపీలో ప్రభుత్వం మారటంతోనే ఇప్పుడు ఇక కొత్త రాజకీయం మొదలైపోయింది. ఈ నెల పన్నెండున చంద్రబాబు ప్రభుత్వం కొలువు తీరనుంది. ఇక కేంద్రంలోనూ టీడీపీ ప్రభుత్వం భాగస్వామిగా మారింది. చంద్రబాబు కేబినెట్లో ఏపీలో టీడీపీ, జనసేన ఇప్పుడు భాగస్వాములు అవుతున్నాయి. ఇక జగన్ హయాంలో ఐదేళ్ల పాలనలో తాము చేసిన అవినీతి ఆరోపణలపై విచారణ దిశగా టీడీపీ ముఖ్యులందరూ కూడా అడుగులు వేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటుకు ముందే ఇప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ కార్యాలయాన్ని ప్రభుత్వం అర్ధరాత్రి సీజ్ చేసింది. గనుల శాఖ డైరెక్టర్, ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ A P M D C vice chairman, managing డైరెక్టర్గా జంట పోస్టుల్లో ఉన్న వెంకటరెడ్డిపై శుక్రవారం రాత్రికి రాత్రే ప్రభుత్వం వేటు వేసిన విషయం తెలిసిందే. ఇక ఆయన డిప్యూటేషన్ కాలం మరో నెల వరకు ఉన్నా కూడా గనుల శాఖ నుంచి తప్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసేసింది. ఇక తర్వాత గంటల వ్యవధిలోనే ఏపీఎండిసి ఆఫీసును పూర్తిగా పోలీసు నియంత్రణలోకి తీసుకొచ్చింది. కార్యాలయంలోని అన్ని విభాగాలను పోలీసులు పరిశీలన చేసి పూర్తిగా స్వాధీనంలోకి తీసుకున్నారు. ఇక కార్యాలయంలో కీలకమైన ఫైళ్లు, హార్డ్ డిస్కులు, అలాగే ఇతర సమాచారం బయటకు వెళ్లకుండా ఉండేందుకే ఆ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ప్రభుత్వం ఈ విషయంలో నిర్ణయం తీసుకునే వరకు ఆఫీస్ మూసే ఉంటుందని ఉన్నతాధికార వర్గాలు తెలిపాయి. మరోవైపు గనుల శాఖ డైరెక్టర్గా ఎండీసీ అలాగే ఎండీగా యువరాజ్ శనివారం బాధ్యతలు స్వీకరించారు. ఏపీఐ ఏపీఐఐసిసి భవనంలో తన కార్యాలయంలోని గనుల శాఖ అధికారుల సమక్షంలో ఛార్జ్ తీసుకున్నారు. ఆ సమయంలో వెంకటరెడ్డి లేకపోవడంతో జాయింట్ సంతకానికి బదులు యువరాజ్ ఒక్కరే సంతకం చేశారు. అనంతరం గనుల శాఖ కార్యకలాపాలు చేపట్టిన ప్రాజెక్టు కీలక అంశాలపై రెండు గంటలు సమీక్ష చేశారు. ఇక ఇవన్నీ విచారణ దిశగా అయితే వెళ్తాయని చెప్తున్నారు. మరోవైపు A P state fibre net limited managing director, రాష్ట్ర పరిశ్రమల శాఖలో ఇప్పటివరకు ఎండీగా వ్యవహరించిన ఎం మధుసూదన్ రెడ్డిపై ప్రభుత్వం వేటు వేసింది. ఆయనకి ఎక్కడ పోస్టింగ్ ఇవ్వకుండా జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ఫైబర్ నెట్స్లో స్కామ్ జరిగిందంటూ జగన్ సర్కార్ తప్పుడు కేసులు పెట్టి పలువురు మాజీ అధికారులను అరెస్ట్ చేయించడంతో పాటు చంద్రబాబు పైన ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఇప్పుడు ఆ తప్పుడు కేసుకు సంబంధించి కీలక ఫైళ్లతో పాటు గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం సాగించిన చీకటి వ్యవహారాల ఫైళ్లు కూడా మాయం చేశారన్న ఆరోపణలు అయితే రావడం జరిగింది.